TV15 news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధిగాంచిన కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి స్థల పురాణం కథ షూటింగ్ ప్రారంభోత్సవం బుధవారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొని టెలిఫిలిం ని క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించారు. టెలిఫిలింలో ముఖ్య పాత్రలో నటించనున్న సీనియర్ నటులు నరసింహరాజు మరియు ఇతర నటీనటులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరిగే కోటప్పకొండ తిరునాళ్ల నాటికి ప్రజలకు కోటప్పకొండ స్థల పురాణ సినిమా తీయడం మంచి విశేషమన్నారు. కోటప్పకొండ టెలిఫిలింకి దిలీప్ రాజు డైరెక్టర్గా వ్యవహరించారు. అలాగే ఈ టెలిఫిలింలో ఒక సన్నివేశంలో ఒక పాత్రలో నటించినందుకు డైరెక్టర్కు ధన్యవాదాలు తెలియజేశారు.
అది పిల్లంటి వాళ్ళు అందరూ ఉంటే
రోలింగ్ యాక్షన్. అక్కడ అది క్లాపింగ్ అది
Rolling.
Zoom.
Rolling.
Action.
Narasaraopet శాసనసభ్యుడిగా కోటప్పకొండ స్థల పురాణాన్ని ఓ టెలిఫిలిం రూపంలో భక్తులందరికీ కూడా కానుకగా ఇచ్చే ప్రయత్నంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి డైరెక్టర్ దిలీప్ రాజా గారు, సీనియర్ నటుడు నరసింహరాజు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది భక్తులకు అందించే కానుక. దాదాపు కొన్ని లక్షల మంది భక్తులు శివరాత్రికి వస్తారు కాబట్టి ఈ శివరాత్రి లోపల ఈ టెలిఫిల్మ్ను ప్రజలందరిలో కూడా తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా నారా chandrababu నాయుడు గారు టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఉమ్మడి కుటుంబ నాయకులకు ధన్యవాదాలు.
Cut cut sir, cut sir, cut sir. ఆ temple camera Clapping action.
Rolling.
అమ్మా ఆనందవల్లి, నీ భక్తికి మెచ్చితిని, లే తల్లి, ధన్యుని ధన్యుని స్వామి సాలంకయ్య, ఈ త్రికూటాద్రిని ఈ రోజు నుంచి కోటప్ప కొండగా పిలుస్తుంటారు.
అమ్మ ఆనందవల్లి, నీ భక్తికి మెచ్చి లే తల్లి. సాలంకయ్య, ఈ త్రికూటాద్రిని ఈ రోజు నుంచి కోటప్పకొండ అని పిలుచుకుంటారు.
కోటిన్నొక్క ప్రభలు వచ్చినాక తిరిగి నేను ఇక్కడ ప్రత్యక్షం అవుతా.
కోటినొక్క ప్రభలు వచ్చిన తర్వాత తిరిగి నేను ఇక్కడ ప్రత్యక్షమవుతాను.
సర్వే జన సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
హర హర మహదేవ Cut.
Shambho Shankara.
Media సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఓ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి వీలుగా మరి వాళ్ళ ప్రతి దేవాలయం దగ్గర ఒక డాక్యుమెంటరీ ఫిలిం తీయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మన ఎండోమెంట్ మినిస్టర్ రామనారాయణ గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, మన టెంపుల్ ఈఓ గారి ఆధ్వర్యంలో ఇవాళ కోటప్పకొండ స్థల మహాత్యాన్ని ఒక టెలిఫిలింగా తీయడానికి మన డైరెక్టర్ దిలీప్ రాజా గారు, అదేవిధంగా సీనియర్ నటులు నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా కోటప్పకొండ మీద రావటం జరిగింది.
మరి ఎన్నో సంవత్సరాలుగా కోటప్పకొండ మహాత్యాన్ని తెలుసుకోవడానికి ఈ విధంగా సినిమా తీసి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి కోటప్పకొండ మహాత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే శివరాత్రి రోజు దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి కోటప్పకొండ యొక్క మహాత్యాన్ని, స్థల పురాణాన్ని మన ప్రజల్లో తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మన డైరెక్టర్ దిలీప్ రాజు గారు, అదేవిధంగా నరసింహరాజు గారు, వాళ్ళ బృందం అంతా కూడా మరి ఇక్కడ ఒక సినిమా తీయడానికి ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా మన పల్నాడు జిల్లా ముఖద్వారమైన కోటప్పకొండ మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఏదైతే chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు టెంపుల్ టూరిజం డెవలప్ చేద్దామని అనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఇక్కడ కోటప్పకొండ, అదేవిధంగా కొండవీటికొండ, ఈ విధంగా ఈ ప్రాంతాలన్నీ కూడా దర్శించుకోవడానికి వీలుగా ఒక టూరిజం, టెంపుల్ టూరిజంగా దీన్ని మార్చడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి అందరికీ అవగాహన కల్పించడానికి chandrababu నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టారు. అందువలన ప్రభుత్వ పరంగా ఒక నర్సరావుపేట ఎమ్మెల్యేకి ఈ కార్యక్రమాన్ని నేను ముందుండి నడిపిస్తున్నాను. అదేవిధంగా మన ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఇప్పుడు ఈ టీం అందరూ కూడా దిలీప్ రాజా గారికి, నరసింహరాజు గారికి, సాలంకయ్య గారికి, బస్ స్టాప్ కోటేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా త్రికోటేశ్వర స్వామి శుభాకాంక్షలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.